77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఘనంగా కార్పెంటర్స్ క్యాలెండర్ ఆవిష్కరణ. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్స్ వడ్రంగి అసోసియేషన్ అమరావతి హెచ్కు సంబంధించి 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను ఈ సంవత్సరం గ్రీనలం ఇండస్ట్రియల్ విశాఖ ప్లేవుడ్ వారి సహకారంతో తయారు చేయబడిన నూతన సంవత్సర క్యాలెండర్ను రాష్ట్ర ఉపాధ్యక్షులు పెదపూడి నరసింహమూర్తి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపాటి శరత్, గ్రీనలం ఇండస్ట్రీస్ ప్రతినిధి చరణ్ మరియు రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు ఆవుపటిమా శంకర్, సూరిబాబు, కాకినాడ జిల్లా కన్వీనర్ ధవళేశ్వరపు సత్యనారాయణ, కో కన్వీనర్ పుట్టా భాస్కరరావు, రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షులు ఒంపోలు సూరిబాబు, సత్తిబాబు మరియు సీనియర్ సంఘ నాయకులు బ్రహ్మాజీ, కొచ్చెర్ల శ్రీనివాస్ సమక్షంలో కాకినాడ జిల్లా ఎస్పీ గౌరవ శ్రీ సతీష్ కుమార్ ఐఏఎస్ వారి స్వహస్తాలతో ఈ రోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెదపాటి శరత్ మాటపై గౌరవంతో జిల్లా ఎస్పీ అయినటువంటి గౌరవ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ స్పందించి మాట్లాడుతూ కార్పెంటర్స్ కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ ఐక్యతగా ఉండాలని తెలిపారు. ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ సతీష్ కుమార్ చేతుల మీదుగా సంఘానికి సేవ చేయాలి అన్న దృఢ సంకల్పం ఉన్న వ్యక్తులని 10 మందిని రాష్ట్ర సంఘంలోకి తీసుకుని జిల్లా కన్వీనర్గా ధవళేశ్వరపు సత్యనారాయణని, కో కన్వీనర్గా పుట్టా భాస్ కరరావుని నియమించి ఎస్పీ గారి చేతుల మీదుగా నియామక పత్రాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్పెంటర్స్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
77 టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.